Welcome back. నా పేరు మురళి. మేము ఈ సంగారెడ్డి అనే డిస్టిక్లో అంటే సిటీలోటేనండి ఇది. ఒక టవర్ ఉన్నది, పెద్ద అంత వాటర్ ట్యాంక్ ఉన్నది. నెక్స్ట్ అక్కడ గుడి ఉన్నది. పంతులు ఏంటంటే పూజ చేయడానికని వచ్చారు మార్నింగ్. అప్పటి నుంచి అంతే ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది. అతను వెళ్ళలేక ఇంకొక ఇద్దరు అతనికి కాప అంటే ఎందుకు వచ్చారు, మన గుడికి వచ్చారు వాళ్ళు, వాళ్ళు కూడా అక్కడేని. ఆ డే మొత్తము నైటు టెన్ టెన్ థర్టీ అయిపోయింది. మేము వెళ్ళాము. అక్కడ ఎస్డిఆర్ఎఫ్ మొత్తం అంటే చాలా వరకు అందరూ కూడా అక్కడ ఉన్నారు వీళ్ళకి తీయడానికి గురించి అని. కానీ ఎవరు తీయలేక అక్కడే ఉండిపోయారు. సో మేము వెళ్ళాము, మేము ఫైవ్ numbers వెళ్ళాము. చైన్ సిస్టమ్ లాగా మేము అంటే చాలా ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్నది. ఫ్లోటింగ్లోకి వెళ్ళి ఇక్కడ అమ్మవారు మందిర్ అనమాట ఇది. ఈ ఫ్లోటింగ్లోట మేము అంటే ఒకసారి ట్రై చేద్దామని వెళ్ళాము, నడుచుకుని వెళ్ళాము. నడుచుకుని వెళ్ళడంతో మాకు కొంచెం హెల్ప్ఫుల్ అయింది. అంటే బోటు అంటే బోటు అక్కడ వెళ్ళదు, ఎందుకంటే చాలా ఎక్కువ ఫ్లోటింగ్ అయి ఉన్నది. కాబట్టి మేమేం చేసామంటే చైన్ సిస్టంలో అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ వరకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అలాగా రోడ్డు అనేది, కానీ ఎక్కువ ఫ్లోటింగ్ అయి ఉన్నది. కాబట్టి వీళ్ళకి తీసుకురావడానికని మేము వెళ్ళాము. ఒక తాడు కూడా పెద్దది తాడు వేసాము. తాడు వేసి వీళ్ళకి తీసుకురావడము జరిగింది. అంటే ఫస్ట్ ఏంటంటే పెద్ద తాడు తీసుకుని వెళ్ళాము, అవతలకి అవతలకి కట్టేసాము. కట్టేసిన తర్వాత ఇంకొక ఐదుగురికి రమ్మన్నాము. ఒక్కొక్కరికి ఏంటంటే అక్కడ ఫో ఫైవ్ త్రీ numbers ఉందరు, పంతులు నెక్స్ట్ ఇంకా వేరే అతను వేరే ఇద్దరు ఉందరు. వాళ్ళకి ఏంటంటే చైన్ సిస్టంలో తీసుకొని వాళ్ళకి అక్కడి నుంచి తీసుకొని రావడము జరిగింది. వన్ వన్ ఒక్కొక్కరికి ఏంటంటే తాడు పట్టుకొని బయటికి తీసుకొని రావడం జరిగింది. వాళ్ళతో మేము కూడా వచ్చాము. అదంటే ఆ వాటర్ ట్యాంక్ దగ్గర అంత వాటర్ ఉన్నది, కానీ బయటకు వస్తే మనకి నడుము దగ్గర ఉంటుంది వాటర్ అనమాట. ఆ నడుము దగ్గరకు ఉన్న వాటర్ కానీ కానీ ఎక్కువ కరెంట్ అనమాట. అంటే ఎక్కువ ఫోర్స్గా వాటర్ వెళ్తుంది. ఒకళ్ళిద్దరు అయితే కొట్టుకొని వెళ్ళిపోతారు అందులోట. అందుగురించే మేము ఏంటంటే ఐదుగురు ఆరు ఒక కర్ర ఇవన్నీ మా మేము ఎలాగ రిస్క్ చేస్తామో ఆ విధంగా మేము వీళ్ళకి రిస్క్ చేసి కాపాడాము. ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ ఇదే విధంగా మేము ఈ తర్వాత ఈ నలుగురికి తీసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ కూడా ఇంకొక నైన్ numbers మేము కాపాడాము. ఆ వీడియోస్ నేను ఫస్ట్ పెట్టి ఉన్నాను, అంటే ఫస్ట్లో పెట్టి ఉన్నాను. ఇట్లాంటి మేము చాలా అంటే ఇదే కాదండి, నేను కిందటి ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా చాలామందికి మేము హెల్ప్ చేశాము. అంటే save చేయడం అంటే ఇది చాలామందికి అండి, కొన్ని వందల్లో నేనైతే బోట్లో తీసుకుని వచ్చాను. రోజు మొత్తం రోజు నైట్ కంటిన్యూ మేము వర్క్ చేస్తాము ఇలాంటి ఫ్లడ్ వచ్చేటప్పుడు. అలాంటి సందర్భంలో ఏంటంటే చాలామంది వరకు మేము అదే ఇంటిలోపు ఉంటారు ఎక్కువ ఎంత కూలిపోయిన పరిస్థితులు అట్లాంటి వాళ్ళకి ఎమర్జెన్సీ వెళ్ళి తీసుకురావడము, లేదంటే కారులో చిక్కు అంటే ఎమర్జెన్సీకి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడాను చాలా వరకు మేము కాపాడడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకొక టూ త్రీ ఇయర్స్ ఉన్నది నాది, టూ ఇయర్స్ ఇలాగా సర్వీస్లోట చూద్దాం ఎంతమందికి అయితే మనకి ఒకరికి save చేసిన మన లైఫ్లోట చాలా బాగుంటుంది. ఓకే, thank you, ధన్యవాదాలు, నమస్కారం.